తెలిసి సార్, ట్రంప్కు సానుకూల గవర్నమెంట్ అక్కడ ఏర్పడేంత వరకు కూడా ఈ రకంగా ఆయన ఈ ఆయిల్ రిజర్వ్స్ అన్నీ టేక్ ఓవర్ చేసుకోవడము, మొత్తం అంతా దేశం అంతా కూడా ఆయన అధీనంలోకి తెచ్చుకున్న తర్వాత అక్కడ ఒక ఆయనకు సానుకూలంగా ఉన్నటువంటి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాడేమో అని.
కనుక అంతే అంతే అవసరమైతే ఆమె ఉంది కదా ఇప్పుడున్న నోబెల్ గ్రహీత లాంటి వాళ్ళను పపెట్స్ ఎట్లా అయితే బంగ్లాదేశ్ లో పపెట్ పెట్టాడు, అక్కడ ఒక పపెట్ పెట్టేంత వరకు ఉంటాడు, దాన్ని తన కబ్జాలో పెట్టుకుంటాడు. ఇరాన్ కు కూడా చేశాడు. ఇరాన్ కూడా ఏదో ఒకటి సంక్షోభంలో ఉంది, ఇరాన్ బాగా ఆర్థిక సంక్షోభంలో ఉంది, అక్కడ ప్రజలు తిరగబడతా ఉన్నారు.
అవును.
కనుక వాళ్ళపైన కాల్పులు జరిపితే, వాళ్ళపైన చర్యలు తీసుకుంటే నేను చర్యలు తీసుకుంటా అంటున్నాడు. నీకెందుకు అసలు ఇంటర్నల్ మ్యాటర్ అది, వాళ్ళ దేశం యొక్క ఇంటర్నల్ మ్యాటర్. అన్ని దేశాల్లో జోక్యం చేసుకుంటారా మీరు? మీరే శాసిస్తారా మొత్తం ప్రపంచాన్ని? ఇది ఇప్పుడు ఏం చేస్తుందంటే అన్ని దేశాలను కూడా ఆలోచింపజేస్తుంది, అమెరికా విషయంలో మనం ఏం చేయాలి అనేటువంటి విషయము ఆ సమయం వచ్చేసింది. కనుక ఇప్పుడు అసలు నేను అనుకుంటాను డీడాలరైజేషన్ అనేది ఈ టైంలో అయిపోతుందేమో అనేటువంటి పరిస్థితి ఆయనే క్రియేట్ చేసుకుంటున్నాడు, ఇంకెవరో కాదు అసలు. కనుక Latin American countries
అదే అనిపిస్తుంది సార్. America first నినాదం కావచ్చు, అమెరికా గ్రేట్ అగైన్ నినాదం కావచ్చు, తర్వాత ఆయన శాంక్షన్స్, టారిఫ్స్, తర్వాత ఈ దేశాలను కబ్జాలు చేయడము, యుద్ధాలు ఆపుతానడము, ఈ డీ డాలరైజేషన్ మొత్తం మీద చూస్తే ట్రంప్ భస్మాసుర హస్తం ఆయన నెత్తి మీద ఆయనే చేయి పెట్టుకొని ఇది మొత్తం కొలాప్స్ అయ్యేలా చేస్తాడేమో అని అనిపిస్తోంది.
ఎస్, తానే తన గోవి తానే తోవుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. మొన్న ఈ డ్రగ్ ఏదైతే ఆయన ముద్ర వేశాడమ్మా, టెర్రరిజం అని చెప్పేసి అన్నాడు, వాళ్ళ ఆ దేశం యొక్క డిఈఏ లాంటి ఒక సంస్థ, నేషనల్ డ్రగ్ థ్రెట్ అసెస్మెంట్ అనేది అమెరికా చేస్తుంది. అమెరికా వెబ్సైట్ లో కూడా ఇవి అవైలబుల్ ఉన్నాయి. నేషనల్ డ్రగ్ థ్రెట్ అసెస్మెంట్ లో ఈ లాస్ట్ 5 years లో ఏ ఒక్కసారి కూడా వాళ్ళ రికార్డ్స్ ఇప్పటికి ఓపెన్ గానే ఉన్నాయి, ఏ ఒక్క రోజు కూడా వెనెజులా నుంచి థ్రెట్ ఉంది అని చెప్పలేదు. సడన్ గా 25లో ఇప్పుడు పెట్టేశారు, పెట్టేసి దాడులు ప్రారంభించారు. ఒక 40 బోట్ల పైన దాడులు చేశారు, 120 మంది వాళ్ళని చంపేశారు, అది చేశారు. డ్రగ్ రవాణా జరుగుతుంది అన్నారు, ఎక్కడ చూపించలేదు. మళ్ళా డ్రగ్ రవాణా జరుగుతున్నట్టులే. అక్కడ సముద్ర మార్గంలో రావాలి, పైనుంచి సముద్రం వచ్చినా లేకపోతే జలాంతర్గాం నుంచి వచ్చినా ఎక్కడ ఉన్నా కూడా ఐడెంటిఫై చేసి కొట్టే సత్తా అమెరికాకు ఉంది. కనుక డ్రగ్ సప్లై అనేది ఒక నెపం మాత్రమే. ప్రపంచమే నవ్వుకుంటుంది, అమెరికా ఊరుకుంటుందా డ్రగ్ క్లాండెస్టైన్ వేలో వాటిని సప్లై చేస్తే అనేది అందరూ ప్రశ్నిస్తున్న విషయం. కనుక అంత ఫూల్స్ చేయడం, ప్రపంచాన్ని అంతా కూడా ఫూల్ చేయడం. మీ రికార్డ్స్ లోనే మీరు పెట్టలేదు, కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఒక్క రోజు డ్రగ్ సప్లై చేసినట్టు లేదు. మరి ఇప్పుడు సడన్ గా డ్రగ్ టెర్రరిజం లాంటి పదాలు వాడడం, కొట్టేయడం, ఇలా మనం అమెరికా యొక్క నెటోరియస్ థింగ్స్ ఇవన్నీ కూడా మొదటి నుంచి కూడా ఇదే. ప్రతి దేశాన్ని ఆఫ్ఘనిస్తాన్లో ఇన్నేళ్ళు ఉన్నారు, ఏం చేశారు మీరు? ఏం చేశారు? నిస్సహాయంగా తాలిబాన్లనే మీరు ఏం చేయలేకపోయారు. ఇప్పుడు ప్రపంచంలో వస్తున్న పెద్ద చర్చ ఏంటంటే మీరు ఏమీ చేయలేరు, కొన్ని రోజులు ఏదో గొడవ చేస్తారు, కబ్జా పెడతారు, రిజీమ్ చేంజ్ చేస్తుంటారు, వెళ్ళిపోతుంటారు, తర్వాత చేసేది ఏమీ ఉండదు అనేది కూడా ఒక రకమైన లూజ్ అభిప్రాయం అమెరికా పైన ప్రపంచం అంతా ఏర్పడుతుంది. అందుకే నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నాను. అమెరికా చెప్పేది ఒకటి, చెప్పేది నీతులు, చేసేది ఇలాంటి పనులు అని చెప్పేసి. అందుకే ఆయిల్ తర్వాత ఇవి ఎక్కడ ఉంటే అక్కడికి పోవడము, ఫార్మస్యూటికల్స్ వీటిపైన వీటి యొక్క అవసరాలు అమెరికాకు ఉన్నాయి, అలా చేస్తుంది కనుక ఇండియా పైన ఇప్పట్లో చేయగలిగలేదు.
సార్, ఇక్కడ లాటిన్ అమెరికా దేశాలు, ఈ బ్రెజిల్, కొలంబియా వంటి దేశాలు ఈ యుఎస్ తీరును తప్పుపడుతూ ఉన్నాయి, సార్వభౌమత్వ ఉల్లంఘన అంటూ వాళ్ళు బహిరంగంగా చెప్తున్నారు.
ఇండియానే బిగ్గెస్ట్ థ్రెట్ గా కనిపిస్తుంది.
సో ఇది రీజనల్ యూనిటీని అక్కడ యుఎస్కు వ్యతిరేకంగా మార్చేటువంటి శక్తి ఉన్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి టైంలో అక్కడ చైనా, రష్యా పాగా వేసి వాళ్ళ ప్రాతినిధ్యాన్ని పెంచుకునేటువంటి అవకాశం లేదంటారా?
ఉంది. ఇప్పటికి కూడా వెనెజులాలో చైనా ఆధిపత్యం ఉండేది. చైనా కూడా చూస్తుంది, అందుకే ఇప్పుడు ఏం చేయాలని చైనా కూడా తప్ప. ఇప్పుడు మీరు చైనా విషయంలో వచ్చినప్పుడమ్మా తైవాన్ గురించి మీరు మా అమెరికా మీరు మాట్లాడుతుంటారు కదా, మరి ఇప్పుడు మీకు ఆ హక్కు ఉన్నప్పుడు వెనెజులాను మీరు అధ్యక్షుడిని ఎత్తుకుపోయేసి కళ్ళకు గంతలు కట్టి ఎత్తుకుపోయి అవమానంగా ఒక దేశ అధ్యక్షుడిని అక్కడ రిగ్గింగ్ చేసి గెలిచాడని ముద్ర వేస్తారు ఆయన. ఈ ఎలా వేస్తే ఏంది కనుక మీరు అయితే రిగ్గింగ్ చేసి వెళ్తే మీరు ఎత్తుకుపోతారా ఏంది? సో మీరు అది చేయనప్పుడు మరి ఆ చైనా కూడా రేపు తైవాన్ అలా తీసుకోకూడదు, అక్కడి వాళ్ళను అధ్యక్షులను వాళ్ళను ఎందుకు ఎత్తుకెళ్ళకూడదు? చైనా కూడా ఎందుకు ఆక్యుపై చేయకూడదు? మరి మీరు ఈ మాట అంటున్నప్పుడు చైనా కూడా హక్కులు వచ్చేస్తాయి కదా మరి. కనుక ఎక్కడ ఉంది మీరు చెప్పేది ఏంటి, చేస్తున్నది? అందుకే నేను అనేది ఇప్పుడు గ్రీన్లాండ్ ఇవ్వమని డెన్మార్క్ ను అడుగుతుంది.
Yes,
ఏంది అని అంటే ఈ మినరల్స్ ఉన్నాయని చెప్పేసి మాకు ఇవ్వండి అని అడుగుతుంది.
right.
ఎందుకు అంతెందుకు ఇప్పుడు రష్యా ఇది ఉంది కదంటే యుద్ధము వాళ్ళతో ఉక్రెయిన్ కూడా అడుగుతుంది కదా, డిమాండ్ చేస్తుంది కదా.
Ukraine.
ఉక్రెయిన్ ఏదో త్యాగం చేస్తుంది అమెరికా కాదు, చూపంతా ఏంటుంటుంది అక్కడ ఉన్న మినరల్స్ పైన ఉంది.
Yes.
కెనడాను తమ 51st state గా వచ్చేసేయండి మాకు అమెరికాలో జాయిన్ అయిపోండి అని ఒక డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు ఏంది ఇది? ఈ రుబాబ్ ఏంది?
ఇదేంది, ఎక్కడ వెళ్తుంటే, ఎక్కడ మినరల్స్ ఉంటే, ఎక్కడ ఆయిల్ ఉంటే, ఎక్కడ సంపద ఉంటే అవి దోపిడీ చేసి బతికేస్తారా? మీరు కష్టపడరా? మీరు ఇక్కడ మా దగ్గర రైతులు పొలం దున్ని కష్టపడి చెమటోడ్చి ప్రాణం పెట్టి పనిచేస్తారు కదా ఎంత ఉత్పత్తి చేయడానికి. మీరు పని ఏం చేయరా? ఎంత శుభ్రంగా తెల్లగా తిని హాయిగా ఏసీలో బ్రతుకుతారు కదా, ప్రపంచాన్ని దోపిడీ చేసి బ్రతుకుతుంటారా ఇలాగే? ఇది ప్రపంచం అడుగుతున్నటువంటి విషయం.
రైట్, మీరు అన్నట్టుగా ట్రంప్ చర్యలు ఖచ్చితంగా ఆయన గొయ్యి ఆయన తవ్వుకున్నట్టుగానే ఉన్నాయి. పెరుగుట విరుగుట కొరకే అంటారు కదా, ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఇది బ్లాస్ట్ అవుతుంది.
ఎస్,
Right, thank you so much Murali Manohar గారు. రైట్, ఇది వాళ్ళ special debate.
thanks అండి.
Stay tuned to Raj.